మానేరు మీద ఉన్నటువంటి చెక్ డ్యాములు కట్టింది ఆనాటి బిఆర్ఎస్ ప్రభుత్వం. ఒకటి కాదు, మంతిని నియోజకవర్గంలో మల్హార్ మండలంలో స్టార్ట్ చేసి కరీంనగర్ మండల్ వరకు, మధ్యలో శ్రీరాంపూర్ మండల్ కానీ, దానికన్నా ముందు ముత్తారం మండల్ కానీ, ఆ తర్వాత ఓదెల మండల్ కానీ, సుల్తానాబాద్ మండల్ కానీ, కరీంనగర్ మండల్ ఇక్కడ దాకా అనేక చెక్ డ్యాములు నిర్మాణం చేశారు. ఫస్ట్ ఆ చెక్ డ్యాముల నిర్మాణమే కరెక్ట్ లేదు, ఆ డిజైన్ కరెక్ట్ లేదు. ఇవాళ హరీష్ రావు గారిని వచ్చి అంటే వాళ్ళ పుట్టకనే, అంటే వాళ్ళ పార్టీ పుట్టకనే అబద్ధాల మీద పుట్టింది ఆ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు ఆ రోజు ప్రొద్దున్న లేస్తే సాయంత్రం దాకా బావా బామ్మారులు ఇద్దరు అబద్ధాలు ఆడితేనే వాళ్ళకి ఆ రోజు కడుపు నిండుతుంది. వాళ్ళు అబద్ధాలు చెప్పకపోతే వాళ్ళ కడుపు నిండదు. ఎందుకంటే ఆనాటి నుండి ఈనాటి వరకు 8 చెక్ డ్యాములు ఇది కూలిపోయినాయి. వాళ్ళే డిజైన్ చేసిండ్రు, వాళ్ళే టెండర్లు పిలిచిండ్రు, వాళ్ళే ప్రభుత్వంలో చెక్ డ్యాములు నిర్మాణాలు జరిగినాయి. ఇవాళ నిర్మాణాలు జరిగిన తర్వాత 8 చెక్ డ్యాములు కూలిపోయిన తర్వాత ఇవాళ గుంపుల ఏదైతే గుంపుల ఇటు పక్క తనుగుల మధ్యలో ఉన్నటువంటి జమ్మికుంట మండలం మధ్యలో ఉన్నటువంటి చెక్ డ్యామ్ 2020లో కూడా ఉంగిపోయింది. అది మరి బాబా హరీష్ రావుకు తెలుసా తెలియదా నాకు తెలియదు. మళ్ళీ ఈ డిజైన్ కూడా ఆయన భారీ నీటి శాఖ మంత్రిగా ఉన్నప్పుడే ఈ డిజైన్ తయారైనాయి. ఈ డిజైన్ తయారైంది కూడా ఆయన తయారు చేసిన డిజైన్లు ఇవి. ఈ డిజైన్లు తయారు చేసింది మానేర్ల నీళ్ళు ఆగాల, రైతులకు వాటర్ లెవెల్ పెరగాల, రైతుల పంట పొలాలు పారాలా అనేటువంటి ఆలోచనతో కట్టినటువంటి చెక్ డ్యాములు కావు. దాదాపు 300 కోట్ల రూపాయలు వెచ్చించి ఆనాడు మానేరు మొత్తం అక్కడి నుండి ఇక్కడ దాకా ఇక్కడ ఇది ఎల్ఎండి దాకా మొత్తం నీళ్ళే ఉండాలని చెప్పి ఆనాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు వాళ్ళు. మాట్లాడి ఇవాళ ఏంటంటే ఆయనకు తెలియంది కాదు. ఇవాళ అక్కడ ఇది ఫస్ట్ ఏంటంటే 2020లో అది కుంగిపోయింది. ఇప్పుడు మా నియోజకవర్గానికి వచ్చినప్పుడు శ్రీరాంపూర్ మండలం మిర్జంపేటలో ఉన్న చెక్ డ్యామ్ కూలిపోయింది. అది కూలిపోయి దగ్గర దగ్గర 4 ఏళ్ళకి వచ్చింది, వాళ్ళ గవర్నమెంట్లో కూలిపోయింది. ఆ తర్వాత రూప్నారాయణపేట అంటే మా ఊరును ఇటు పక్క పంట విలాసాగర్ ఉంటుంది, ఈ రెండింటి మధ్య చెక్ డ్యాము 2 ఏళ్ళు దాటిపోయింది, వాళ్ళ ప్రభుత్వంలో కూలిపోయింది.
తర్వాత మడక చెక్ డ్యామ్, మడక నుంచి వెళ్ళి ఇటుపక్క మల్లారెడ్డిపల్లి ఉంటుంది, కొండపాక మధ్యలో మల్లారెడ్డిపల్లి మధ్యలో ఆ చెక్ డ్యామ్ కూడా ఇది వీణవంక మండలం ఉంటుంది, ఇటు బోధన మండలం ఉంటుంది, ఆ చెక్ డ్యామ్ కూలిపోయింది. దాని తర్వాత సుల్తానాబాద్ మండలంలో గట్టెపల్లి ఆ చెక్ డ్యామ్ కూలిపోయింది. దాని తర్వాత నీర్కుల చెక్ డ్యామ్ కూలిపోయింది. దాని తర్వాత గొల్లపల్లి చెక్ డ్యామ్ కూలిపోయింది. అంటే అక్కడ మళ్ళా ముత్తారం మండల ఖమ్మంపల్లి చెక్ డ్యామ్ కూలిపోయింది. అది కూలిపోయి 5 సంవత్సరాలు అవుతూ ఉంది. ఇవన్నీ మీ ప్రభుత్వంలో మీరు డిజైన్ చేసి, మీరు టెండర్లు పిలిచి, మీరు కట్టినటువంటి చెక్ డ్యాంలే మీ ప్రభుత్వంలో కూలిపోయినాయి. హరీష్ రావు, నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మీరు ఇసుక మాఫియా చేసేది మీరు. ఫస్ట్ ఇసుక దొంగలు మీరు, ఇసుక మాఫియా అన్నది దాని ఇసుక దొంగలు మీరు. మీ కుటుంబమే, కేసీఆర్ కుటుంబమే, మీ కుటుంబమే ఇసుక దొంగలు మీరు. ఇవాళ తెలియదా? ఇవాళ కేటీఆర్ గారి నియోజకవర్గంలో నేరెళ్లలో ఉన్నటువంటి దళిత సోదరులను ఆనాడు పోలీస్ డిగ్రీ థర్డ్ డిగ్రీ ఉపయోగించి వాళ్ళను విచక్షణారహితంగా కొట్టి వాళ్ళను 3-4 నెలలు జైల్లో ఉంచింది మీరు కాదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ అదే కాదు, ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిరు మీరు. నిన్ను నువ్వు మాట్లాడుతా ఉన్నావు, దాన్ని కూడా బాంబులు పెట్టచ్చు. నువ్వు భారీ నీటి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్ చేసినావు. రోజు నేను మా మామ నేను ఇద్దరు అక్కడనే పండుకొని దాన్ని నిర్మాణం చేసినామని చెప్పారు మీరు. ఒకసారి కాదు, ఒక 50 సార్లు చెప్పారు మీరు. దాని టూర్ బస్సులు పెట్టి మీరే బస్సులను పెట్టి ప్రజలను అక్కడికి పంపించి అదేదో పెద్ద అద్భుతం, ప్రపంచంలోనే అంత పెద్ద అద్భుతం ఎక్కడ లేదు, అదో వింత అని చెప్పి దాన్ని మీరు ఒక టూరిజం స్పాట్ అని చెప్పి మీరు అక్కడికి జనాలను పంపించారు. ఇవాళ కాళేశ్వరం కుంగిపోతే కనీసం అక్కడికి పోలీసు వాళ్ళని పెట్టారు మీరు. పోలీసు వాళ్ళని పెట్టి అక్కడికి మనుషులను రాకుండా చూసారు మీరు. అంటే ప్రజలు ఎవరిని కూడా సందర్శించేటువంటి ప్రయత్నం చేస్తే కూడా ఏమైంది, ఏం జరిగింది చూద్దామంటే కూడా చూడలేనటువంటి పరిస్థితి. కానీ ఇవాళ మా ప్రభుత్వంలో ఇవాళ నిన్న నువ్వు వస్తే పోలీస్ ఎంబడి ఉండి నీకు సెక్యూరిటీ ఇచ్చి అక్కడ తీసుకుపోయాను. నువ్వు తీసుకపోతే నువ్వేం చేసినావు? అక్కడ కూలిన చెక్ డ్యామ్ను పట్టుకొని నువ్వు అక్కడ పట్టుకునే దొంగ ముచ్చట్లు చెప్పొచ్చినావు. కాంగ్రెస్ వాళ్ళు ఇసుక మాఫియా కోసం ఇక్కడ చెక్ డ్యాములు వేల్చేసారని చెప్పి. నువ్వు చెక్ డ్యామ్ వేల్చి నువ్వు నేను ఇవాళ నేను ఒక శాసనసభ్యుడు రెండోసారి, నువ్వు 4 సార్లు గెలవచ్చు, 5 సార్లు గెలవచ్చు, మంత్రిగా పనిచేయచ్చు. నీకు నిజంగానే నువ్వు మాట్లాడిన దాని మీద నిబద్ధత ఉంటే నువ్వు అది పోలీసు కూడా ఇప్పుడు కలెక్టర్ గారు వేయరు ఆడికి, తర్వాత ఇక్కడ Karimnagar సిపి గారు వేయరు, మా అక్క లోకల్ పోలీసు వేయరు, ఇవాళ బాంబు స్క్వాడ్లు వేయరు. నువ్వు ఏ రిపోర్ట్లనన్నా, ఏ మనిషితోనన్నా అది కాలేజ్ అది ఏదైతే గుంపుల తనుగుల మధ్య ఉన్నటువంటి చెక్ డ్యామ్ పేల్చేసిన నువ్వు నిరూపిస్తే నేను శాసనసభ్యుని రాజీనామా చేస్తాను. నేను రాజకీయాలకి వెళ్ళి తప్పుకుంటా. ఇలా అదే కుంగిపోయిందని చెప్పి నేను నిరూపిస్తా. నువ్వు రాజకీయాలకు వెళ్ళి తప్పుకుంటావా, శాసనసభ్యుడిగా రాజీనామా చేస్తావా అని చెప్పి అడుగుతాం. ఫస్ట్ మీ దొంగ ముచ్చట్లు పనిచేయరు. మీ అబద్ధాలు అంటే మీ ఆలోచన ఏంటంటే ఒక నిజాన్ని 100 సార్లు చెప్పి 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 దాన్ని నిజం చేసే ప్రయత్నంలో మీరు ఉన్నారు. బాబామారు ఇద్దరు కలిసి నిత్యం మీరు చేసే పని అదే. అసలు మీరు సత్యమైన ముచ్చట్లు మాట్లాడేటువంటి పరిస్థితులు మీరు లేరు. అందుకే ఇవాళ మీరు ఏ ఎన్నికల్లో ఎక్కడ నిలబడ్డా ప్రజలు తుక్కు తుక్కు కొడతారు మీరు. అయినా కూడా మీకు బుద్ధి అత్తలేదు. ఇలా మా దగ్గర హుస్సేన్ మే వాగు ఉంటుంది. హుస్సేన్ మే వాగు మీద కూడా మీరు 5 చెక్ డ్యాములు నిర్మాణం చేశారు. హుస్సేన్ మే వాగు మీద మీరు 5 చెక్ డ్యాములు నిర్మాణం చేశారు. అందులో 3 కొట్టుకుపోయినాయి, 2 చెక్ డ్యాములు ఉన్నాయి. అదే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో 2009-14 మధ్యలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు గంగారం దగ్గర ఆనాడు 14 కోట్లతో చెక్ డ్యామ్ నిర్మాణం చేసినాం. ఎంత వరద వచ్చినా దాని మీదకి వెళ్ళి నెల రోజులు వరద కంప్లీట్ మీదకి వెళ్ళి పోయినా ఇదివరకు గింత కూడా చెక్కు చెదరడే. అంటే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో డిజైన్ ఎట్లుంది, ఇవాళ మీరు చేసినటువంటి డిజైన్ ఎట్లుంది అంటే కేవలం మీరు ఇది చెక్ డ్యామ్ల కోసం కాదు, రైతులు బతకాలి, రైతుల వాటర్ లెవెల్ భూములలో నీళ్ళ వాటర్ లెవెల్ పెరగాలి, తర్వాత భూగర్భ జలాలు మీదికి రావాలి అనేటువంటి ఆలోచన కాదు. కేవలం మీద మీద చెక్ డ్యాములు కట్టాలి, తర్వాత ఆ ఇసుకని ఎత్తుకపోవాలి వాటి గురించి. ఎందుకంటే ఇది ఏది చెక్ డ్యాములలో ఇసుక మీట పెట్టింది, అక్కడి నుంచి ఆ టెండర్లు పిలవాలి, ఆ ఇసుకని అక్కడి నుంచి తీయాలి. మీ ఆలోచన దానికోసమే తప్ప ఏ రోజు కూడా మీరు ప్రజల కోసం పనిచేసింది లేదు. అదేవిధంగా ఇవాళ చిన్న మనందరికీ మానేరు గురించి కానీ గోదావరి గురించి ఐడియా ఉంది. ఇవాళ పోయి మనం మానేరులో ఒక ఫీట్ ఫీట్న్నర నీళ్ళలో నిలబడితే మన కాళ్ళ కింద ఉన్న ఇసుక పోతుంది. ఇవాళ మీరు ఏ చెక్ డ్యామ్ అన్నది చూడండి, మట్టి దాకా తీసి బెడ్డేసిన చెక్ డ్యామ్ ఏది లేదు. నేను దాని మీద ఒక 20 సార్లు తిరిగి ఉంటాను నా కాన్సెంట్రీ ఇచ్చి పోయిన చెక్ డ్యామ్ కల్లా. దానికి మనం ఆడ నిలబడితే, మానేరులో నిలబడితే ఒక నిమిషం అర నిమిషం నిలబడితే మన కాళ్ళ కింద ఉన్నటువంటి ఇసుక పోయి మనం మళ్ళీ పక్కకు జారి కూడా లేదా పక్క పంటే ఏమైనా పట్టుకునే పరిస్థితి ఉంటుంది. ఒక 2 ఫీట్ల నీళ్ళలో నిలబడితే మీరు ఒక్క దగ్గర కూడా ఎక్కడైతే మీరు మట్టి దాకా తీయకుండా మీరు ఏదైతే నిర్మాణం చేసినారో ఆ ఏరియాలో చెక్ డ్యామ్ కుంగుతూ ఉంది.
ఆ ఏరియాలో చెక్ డ్యామ్ కొట్టుకుపోతూ ఉంది. నేను దాన్ని గత 5-6 సంవత్సరాల నుంచి స్టడీ చేసినాను. ప్రతి చెక్ డ్యామ్ కూలిపోయినప్పుడు నేను పోయినా. అట్లా కావడానికి కారణం ఏంది అని చెప్పి కూడా మనం అబ్జర్వ్ చేసి చెప్తే ఏంటంటే, ఈ మీద ఇసుక మీదనే ఏది కాంట్రాక్టరు, ఈ హరీష్ రావు, కేటీఆర్ వాళ్ళ ఇంజనీర్ మొత్తం కుమ్మక్కాయ చేసినటువంటి కార్యక్రమం ఇది. మీకు ఏడ కూడా నాణ్యతతో పనిచేసినటువంటి దాఖలాలు లేవు. దాన్ని ఇవాళ మరి ఆయనే వాళ్ళిద్దరు ఎమ్మెల్యేలు వాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉన్నారంటే అది మరి నవ్వన్నో ఏడవన్నో మాకు అర్థమవుతలేదు. కట్టింది మీరు, డిజైన్ చేసింది మీరు, కూలిపోయింది కూడా మీ అసమర్థత్వం కూలిపోయినాయి. 2020 కూడా కూలిపోయింది అది. అంటే ఇవాళ మళ్ళీ మీరు మాట్లాడుతూ ఉన్నారు ఏదో మేము ఇసుక మాఫియా కోసం. ఎవరు చెప్పాలి ఇసుక మాఫియా? కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరు ఇసుక మాఫియా మా దగ్గర చేస్తారో మీరు చెప్పాలి. ఇవాళ మీ కుటుంబమే కదా ఇసుక మాఫియా చేసింది. ఇవాళ మీరే నలుగురు కదా ఇసుక మాఫియా చేసింది. ఇవాళ మీరు ఇసుక ఇవాళ మా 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 పక్క మా నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఏ ఒక్క లారీ కూడా ఒక్క ఇసుక తీసుకపోలేదు 2 ఏళ్ళ నుంచి ఎక్కడ కూడా మీకు కనబడదు. ఇవాళ మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా రాత్రిపూట కూడా మీరు ప్రొద్దున 6 తర్వాత సాయంత్రం 5:30కు బంద్ చేయాలి ఇసుక కొట్టుడు. కానీ మీరు రాత్రిపూట పొద్దున 6 గంటల నుంచి వెళ్ళి మళ్ళీ తెల్లారు 6 గంటల దాకా 2 షిఫ్ట్లు కూడా రాత్రి కూడా మీరు ఇసుక నడిపించిన వాళ్ళు. ఇవాళ మీకు మాట్లాడే నైతిక హక్కు లేదు. మీరు కట్టిన ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు, దాని గురించి పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్పారు. ఇవాళ మీరు కట్టిన 3 ఏళ్ళకే కాళేశ్వరం మొత్తానికే బడికి రాకుంటుంది. నువ్వే చెప్పినావు ఎన్నోసార్లు ఇలా ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ అని చెప్పి, అద్భుతమైన ప్రాజెక్టు మొత్తం గంగలో కలిసిపోయింది, గోదావరిలో కలిసింది. ఇలా కనీసం మీరు ఏమన్నారు, 100 టీఎం సంవత్సరానికి 100 టీఎంసీ నీళ్ళు ఎత్తుతామన్నారు. 3 ఏళ్ళలో కలిసి కనీసం 100 టీఎంసీ నీళ్లు కూడా మీరు తీసుకురాలి. హరీష్ రావు గారు ఇప్పటికైనా మీరు అబద్ధాలు మానుకొని వాస్తవాలు మాట్లాడండి, ప్రజలకు వాస్తవాలు చెప్పండి. మీ అన్న ప్రభుత్వానికి ఒక మంచి సూచన ఇవ్వండి మీకున్న అనుభవంతో. కానీ మీ అనుభవాన్ని అంతా అబద్ధాలకు వాడకురు, మీ అనుభవాన్ని అంతా అబద్ధాలు చెప్పడానికి వాడకురు. మీ అనుభవాన్ని ప్రజలకు ఒక మంచి సూచన చేయండి, ప్రజలకు ఒక మంచి సూచన చేయండి, ప్రభుత్వానికి ఒక మంచి సూచన చేయండి. గట్ల కాదు గిట్ల చేయండి అని చెప్పి చెప్పండి. అంతేగాని మీరు ఇటువంటి అబద్ధాల కోరు ముచ్చట్లు బంద్ పెట్టండి. మీరు ఇప్పటికైనా ఏ రోజైనా డేట్ మీరే నిర్ణయించరు. నేను మొత్తం మా దగ్గర కూలిపోయిన చెక్ డ్యాములు అన్నీ నేను చూపిస్తాను. మీరు ఎత్తుకపోయిన ఇసుక రీచ్లు కూడా చూపిస్తాను. ఇంకా కూడా మా దగ్గర నా అవతల పక్క మానేరు రెండు ఇసుక రీచ్లు మీ ప్రభుత్వమే.
వందల లారీలు పోసిపెట్టారు. దగ్గర 2000-3000 లారీలు అయితే కావచ్చు. నేను వచ్చినాక బంద్ చేయించి అట్లే ఉన్నాయి ఆ ఇసుక కుప్పలు కూడా. అలా సంతోషరావు వాటా లేదా? సంతోషరావు వాటా లేదా? అలా వాటా లేదని నువ్వు నిరూపించగలుగుతావా? నువ్వు చెప్పగలుగుతావా? కవితకు వాటా లేదని చెప్పి నువ్వు నిరూపించగలుగుతావా? ఆ వాటాల కోసం కదా కొట్లాడి కొట్లాడి ఇవాళ మీరు రోడ్డు మీద పడ్డది. ఆ దోసుకున్న సొమ్ము కోసమే కదా ఇవాళ మీరు తనుకునేది. ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, కవిత నువ్వు, నిన్ను కవిత, ఇంకోలు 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 ఇంకోలు, ఇలా మీరు రోడ్డు మీద పడి తనుకునేది అందుకే కదా. 1,00,000 కోట్లు పైన దోసుకున్నటువంటి సొమ్మును పంచుకునే కానే కదా మీకు లొల్లి వచ్చింది. మీకు మాట్లాడేటువంటి నైతిక హక్కు లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి అయినాక అనేక సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి చేసింది. ఇవాళ జూబ్లీ హిల్స్ ఎన్నికలలో కూడా మీరు విష ప్రచారం చేశారు, అయిపోయింది బీఆర్ఎస్ గెలుస్తాను ఇక్కడ వాట్సాప్లలో, యూట్యూబ్లో, సోషల్ మీడియాలో గెలిచింది అంతే. అసలు కాడికి వచ్చేవారు గెలవలే. ఇవాళ 2 సంవత్సరాల ఎలక్షన్ జరిగితే 51% ఓట్లు వచ్చినాయి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి. 51% ఓట్లు అంటే అది మామూలు విషయం కాదు. దాన్ని చూసైనా మీరు ఫస్ట్ బుద్ధి తెచ్చుకోరు. స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. స్థానిక సంస్థల ఎలక్షన్లో ఏదో మేము మాట్లాడాలని చెప్పి మీరు మాట్లాడే ప్రయత్నాలు, అబద్ధాలు చెప్పే ప్రయత్నాలు ఫస్ట్ మీరు బంద్ చేయండి. మీరు వాస్తవాలు మాట్లాడినప్పుడు ప్రజలు గ్రహిస్తారు, ఇలా వాస్తవం నిజమేది అబద్ధమేది. ప్రజలు అంత అమాయకులు కాదు. మన జూబ్లీహిల్స్ ఎన్నికలలో కూడా గట్ల అబద్ధాలు ప్రచారం చేశారు. ఎవరు నమ్మిండు మిమ్మల్ని? ఎవరు నమ్మలే మిమ్మల్ని.
విజయరమణ గారు నాణ్యత లోపాల కారణంగానే కూలిపోయి అంటున్నారు కదా, రాఘవ కన్స్ట్రక్షన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిర్మించిండు, మరి ఆయన మీద యాక్షన్ తీసుకుంటారా అని చెప్పి నిన్న హరీష్ రావు ప్రశ్నించారు.
అయ్యా ఫస్ట్ ఇప్పుడు కాళేశ్వరం కట్టింది వాళ్ళే కదా. ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు ఆ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఎక్కడున్నాడు? ఎవరి పార్టీలో ఉన్నాడు?
చెక్ డ్యామ్ సంబంధించి
శ్రీనివాసరెడ్డి గారు కాంట్రాక్టర్ కావచ్చు, ఇప్పుడు మంత్రి కావచ్చు. ఆనాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆ కాంట్రాక్టు రావా కన్స్ట్రక్షన్ వారిదా లేకపోతే ఇంకే వాళ్ళ బంధువులదా లేకపోతే నాకు తెలియదు అది. అంటే హరీష్ రావు గారు చెప్పిందని నేను నమ్మా, ఎందుకంటే ఆయన రోజు అబద్ధాలు ఆడతారు కాబట్టి ఆయన అది మరి మీరు అంటా అంటే నేను కొత్తగా వింటానా? ఎందుకంటే శ్రీనివాసరెడ్డి కన్స్ట్రక్షన్ చేసింది వాడికి వచ్చినది నాకైతే మా మానేరు బెల్ట్ ఎప్పుడైతే ఇప్పుడైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చూడలే. మరి ఇన్ని చెక్ డ్యాములు నిర్మాణం జరిగింది, శ్రీనివాసరెడ్డి గారు ఆ చెక్ డ్యామ్ కట్టిండు, రావా కన్స్ట్రక్షన్ కట్టిండు సంగతి నాకు తెలియదు. నేనేమంటున్నా అంటే ఆ చెక్ డ్యాములు నిర్మాణం జరిగింది మీ ప్రభుత్వ హయాంలో కదా, ఆ చెక్ డ్యాములు నిర్మాణం చేసింది మీరే కదా, ఆ చెక్ డ్యాములు డిజైన్ చేసింది కూడా మీరే కదా. అంత లోపాయిష్టంగా జరిగిన దాన్ని మీరు బాధ్యత వహించకుండా మీరు చేసిన తప్పును మందిలో నెప్పనెట్టే ప్రయత్నం చేస్తే ఎట్లా?
అది తప్పు వాళ్ళది. ఎందుకంటే ఆనాడు మీరు పర్సంటేజ్ల కోసం కకృతి పడి అలాగే ఇసుకని ఎత్తుకుపోవాలన్నటువంటి ఆలోచనతో ఇష్టానుసారంగా నిర్మాణం చేశారు. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు మీరైతే చూసారు, మన కళ్ళతో మన జిల్లాలోనే ఉన్నది. మన జిల్లాలో ఏమంటారు ఏమనంటే గోదావరి నీళ్ళు మన ఉమ్మడి జిల్లాలకు వెళ్ళి నీళ్లు పోతాయి. ఇవాళ ఉమ్మడి జిల్లాకి ఎన్ని నీళ్ళు ఇచ్చారు, ఎన్ని లక్షల ఎకరాలు వారు ఇచ్చారు మీరు? ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో దాదాపు 13 నియోజకవర్గాలు ఉన్నాయి. ఇవాళ మంతినికి వెళ్ళి స్టార్ట్ అయింది. మంతినికి వెళ్ళి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళి రామగుండం, పెద్దపల్లి, ధర్మపురి, అక్కడి నుంచి వెళ్ళి చొప్పదండి, పక్క నుంచి వెళ్ళి కరీంనగర్ మండలం, కరీంనగర్ తర్వాత వేములవాడ, సిరిసిల్ల, ఈ అన్ని నియోజకవర్గాలకు వెళ్ళి మీ నియోజకవర్గం మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ఇవన్నీ రిజర్వాయర్లు ఇవన్నీ నింపు అక్కడ కట్టుకొని ఈ నుంచి మీరు నీళ్లు తరలించకపోయారు. మీరు చొప్పదండి కూడా డ్రాట్ ఏరియా ఉన్నది, రామడుగు మండలం కానీ, అదేవిధంగా చొప్పదండి మండలం కానీ, తర్వాత ధర్మారం మండలంలో మేడారం రిజర్వాయర్ తయారు చేసి కనీసం ఆ రిజర్వాయర్ ద్వారా ఆ ధర్మారం మండలకు ఒక సుక్క కూడా మీరు నీళ్ళు ఇవ్వాలి. మంతిని నుండి నీళ్ళు తీసుకుపోయి మంతిని కాన్స్టిట్యున్సీకి ఒక్క సుక్క, ఒక డ్రాప్ కూడా నీళ్ళు ఇవ్వాలి మీరు. అంటే మీరు మా వాళ్ళు ఇద్దరు కలిసి, దొంగలు ఇద్దరు కలిసి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రైతుల పుట్టగొట్టి ఇక్కడి నుంచి నీళ్ళు ఎత్తుకపోయారు తప్ప ఈ ప్రాంతానికి మీరు నీళ్ళు ఎక్కడ ఇవ్వలేదు. ఏమంటున్నాం అంటే ఇప్పుడు వారు ఆ విషయం మాట్లాడకుండా వాళ్ళు ఏమన్నారు, దాన్ని పేల్చేసిండ్రు అన్నారు. ఇప్పుడు పేల్చేసిండ్రు అన్నదానికును కూలింది అన్నదానికి బాగా తేడా ఉంటుంది. అంటే పేల్చేసిండ్రు అన్నదానికి కూలింది అన్నదానికి బాగా తేడా ఉంటుంది. ఇప్పుడు నేను కూడా అక్కడికి వెళ్ళిన, ఇప్పుడు పేలితే మనకు వట్టిగానే ఏర్పడుతుంది. ఏది అక్కడి నుంచి అటు ఇటు లేచిపాడు, లేకుంటే అక్కడ ఏమైనా ఆనవాళ్ళు, వైరు, అదో ఇదో అవన్నీ మనకు కనబడతాయి.
నేను అనలేదు, రైతులు అంటున్నారు, సాక్ష్యం కాదు కదా అంటున్నారు హరీష్ రావు.
రైతు ఎవరు అన్నారు మరి? ఆ అన్న రైతు ఎవరో మనకు చెప్పాలి కదా ఆయనే. ఇప్పుడు ఆయనే అబద్ధాలు ఆడేటప్పుడు ఆ రైతు ఎవరో, ఈ రైతు అన్న నాతోని, ఈ రైతే చెప్తే నేను ఇక్కడ దాకా వచ్చానని చెప్పాలి కదా. అన్నాడట అంటే ఆ రైతులు అన్నారట అని అంటే ఆ రైతు ఎవరు మరి వాళ్ళు? ఆ రైతు ఎవరు అయితే కనబడాలి కదా.
అంతకుముందు హెచ్ఎండిఏ వాగు మీద కూడా చెక్ డ్యాముని పేల్చేందుకు ప్రయత్నించారు, అందుకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు.
ఎక్కడున్నాయి ఆధారాలు?
భోజన్నపేటలో పేల్చేందుకు.
అవు భోజన్నపేటలో ఆధారాలు ఉన్నాయి అన్నాడు. అంటే అక్కడ ఏమైనా చెక్ డ్యామ్ పేలిపోయిందా భోజన్నపేటలో? భోజన్నపేట చెక్ డ్యామ్ ఏం పేలిపోలేదు కదా. భోజన్నపేట చెక్ డ్యామ్ అట్లే ఉన్నది. ఇక ఇప్పుడు కూడా అన్న నీళ్ళు ఉన్నాయి ఫుల్గా భోజన్నపేట చెక్ డ్యాంలో. ఏమీ ఆధారాలు లేవు. ఆయన ఆధారాలు ఏందో ఆయన దగ్గర ఉన్నాయి, ఫస్ట్ చూపించమన్నారు. ఆయన దగ్గర ఉన్న ఆధారం వల్ల అబద్ధాలు ఆవిడే, అది ఒకటే పెద్ద ఆధారం. వాళ్ళు ఏంటంటే దాన్ని అరటి పండు ఒలిసి నోట్లో పెట్టినంత ఈజీగా చెప్పగలుగుతారు వాళ్ళు. అది వాళ్ళకి వెన్నుతో పుట్టిన విద్య.
అది వాళ్ళ కుటుంబానికే అదొక గొప్ప వరం అన్నట్టు.
అది కాదు సార్, అభాండాలు విమర్శలు అంటున్నారు కేసులు
ఇప్పుడు మీ ఒక రైతు నాయకునిగా నేను 30 ఏళ్ళకి రాజకీయాలలో ఉన్నా, 100కి 100% అది డిజైన్ సరిగా లేక కుంగిపోయింది, 100కు 100%. ఇది నా పర్సనల్ ఒపీనియన్. నేను ఇంతకుముందే చెప్పిన మీకు, నువ్వు అక్కడ పేల్చేసినట్టు నిరూపిస్తే నేను రాజీనామా చేస్తాను. నీకు మొదలు మొదలే ఆ విషయం చెప్పిన.
అధికారుల నివేదిక సార్?
నువ్వు నిరూపించకపోతే నువ్వు రాజీనామా చేస్తావా అని చెప్పి నేను అడిగిన. ఒకటే నేను మీకు మొదలే నేను మాట్లాడిన సందర్భంలో స్టార్టింగ్ చెప్పిన మీకు, హరీష్ రావు గారు నిరూపించగలిగితే, మీరు నిరూపించగలిగితే, పేల్చేసినట్టు నిరూపించగలిగితే నేను రాజకీయాలకు వెళ్ళి తప్పుకుంటా, ఎమ్మెల్యే పెద్దపల్లి ఎమ్మెల్యే పదవికి నేను రాజీనామా చేస్తాను. నువ్వు రాజకీయాలకు వెళ్ళి తప్పుకొని నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తావా?
అంటే కేసులు పెడతారా సార్?
లేకపోతే ఉద్యమ సమయంలో వాటికి పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టే దొరకనట్టేనా? ఉద్యమ సమయంలో, తెలంగాణ ఉద్యమ సమయంలో పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టేది అగ్గిపెట్టేది అన్నట్టేనా? ఇది కూడా 2020లో వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కూలింది. 2022లో మా రూప్నారాయణపేట విలాసాగర్ మధ్యలో చెక్ డ్యామ్ మా ఊరిది కూడా ఆ రోజు అది కూడా కూలిపోయింది. దానికన్నా 2019-20లో మడక అటుపక్క కొండపాక చెక్ డ్యామ్ కూడా కూలిపోయింది. దాని తర్వాత ఆ మీద ఉన్నటువంటి మంచరామే, తర్వాత అక్కడ ఏదైతే మన మల్లారెడ్డిపల్లె, తర్వాత ఏదైతే సల్లూరు మధ్యలో ఉన్నటువంటి చెక్ డ్యామ్ కూడా కూలిపోయింది. తర్వాత నీరుకుల్లా ఉన్న వెగురుపల్లి మధ్యలో ఉన్నటువంటి చెక్ డ్యామ్ కూడా కూలిపోయింది. తర్వాత అక్కడ ఏది మన ముత్తారం మండల ఏది ఖమ్మంపల్లి ఉన్నో అవతల పక్క ఏది మండల మొగుళ్ళపల్లి, తర్వాత చిట్యాల మండలం ఆ పరిధిలో ఉన్నటువంటి చెక్ డ్యామ్ కూడా కూలిపోయింది. అంటే ఇవన్నీ వాళ్ళ ప్రభుత్వంలో కూలిపోయినాయి. నేను అదే విషయం చెప్తున్నా అట్లా ఇవన్నీ కూలిపోయినాయి కదా. మరి ఇప్పుడు నేనేమంటే ఇదో నిన్న కూలిపోయింది అంటే మొన్న 5 రోజుల కిందనో 4 రోజుల కిందనో కూలిపోయింది. అవన్నీ వాళ్ళ ప్రభుత్వంలో కూలిపోయినాయి. ఇది రెండోసారి కూలిపోయింది, 2020లో కూలిపోయింది, మళ్ళీ ఇప్పుడు కూలిపోయింది.